Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే gongura chicken biryani అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. 1 కేజీ బాస్మతి రైసు, 1 కేజీ చికెన్ తోటి అయితే నేనైతే gongura chicken biryani అయితే చేసి చూపిస్తున్నాను. చాలా అంటే సింపుల్గా, ఈజీగా, ఎవరైనా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఉంటుందన్నమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. తర్వాత పసుపు యాడ్ చేసుకుందాము. మ్యాగ్నెట్ చాలా ఇంపార్టెంట్ అండి దీనికి. తర్వాత కారం యాడ్ చేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేశాను అనమాట. మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాము, అందుకనే 2 టేబుల్ స్పూన్లు వేసాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఫ్రెష్గా నూరుకునేది అయితేనే బాగుంటుందండి. తర్వాత వేయించిన ధనియాలు, జీలకర్ర పొడి అనమాట. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటాము. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. దీని అయితే మంచిగా మ్యాగ్నేట్ చేసుకుందాము. ఈ మ్యాగ్నేట్ చేసుకున్నాక కనీసం ఒక అర్ధ గంట అయినా ముక్కలకి ఉప్పు కారాలు అనేవి బాగా మంచిగా కోట్ అవ్వాలన్నమాట. ఇలాగ మంచిగా మ్యాగ్నేట్ చేసుకుందాము. చూడండి, ఉప్పు కారాలు అయితే మంచిగా కోట్ అయ్యాయి కదా. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం మనము. తర్వాత నేను బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్, 2 గ్లాసుల బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇవి శుభ్రంగా కడుక్కొని కనీసం ముక్కాలు గంట అయినా నానాలన్నమాట బియ్యం అనేది. తర్వాత ఒక దబర పెట్టుకొని దబరలో ఆయిల్ వేసుకొని గోంగూర పెట్టేసుకుంటున్నాను. 1 కేజీ గోంగూరకి 2 కట్టల గోంగూర ఖచ్చితంగా పడుతుందండి. గోంగూర తెల్ల గోంగూర పనికి రాదండి, పట్నం గోంగూర అనమాట. ఎర్ర గోంగూరనే బాగుంటుంది biryani కి. తెల్ల గోంగూర వేస్తే ఏంటంటే వగురుగా ఉంటుంది కదా, కొంచెం లైట్గా, అది బిర్యానీలకు పనికిరాదనమాట, పచ్చళ్ళకు పనికి వస్తుంది. మనం ఇలాంటి ఎర్ర గోంగూర తీసుకోవాలన్నమాట. తర్వాత మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. నేనైతే ఒక 15 వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి కొంచెం కారం తక్కువగా ఉన్నాయి పచ్చిమిర్చి, అందుకని ఒక 15 వరకు తీసుకుంటున్నాను నేను ఇవి. ఆల్రెడీ మనము మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు 2 స్పూన్ల కారం అయితే వేసున్నాం కదా. మన స్పైసీని పట్టి తినాలి. దీన్ని బాగా మగ్గనిద్దామండి. వాటర్ పోయిన అవసరం లేదు, గోంగూరలో వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి మనము ఇలా ఆయిల్లోనే మగ్గనిద్దాము గోంగూర అంతటా.
ఒక మూత పెట్టేసి ఒక 2 to 5 minutes అయితే సిమ్లో ఉడికిద్దాము గోంగూరని. చూడండి, బాగా మంచిగా ఉడికిపోయిందండి గోంగూర అనేది. ఇంకోసారి తిప్పేసుకుందాము దీన్ని. అడుగు మాడకుండా మంచిగా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత బాగా కొంచెం చల్లారాక దీన్ని అయితే వెనిపేసుకుందాం మనము. రోట్లో వేసుకొని దంచుకుంటే ఇంకా బాగుంటుందండి, మిక్సీకి వేయకండి, అంత బాగోదన్నమాట. ఇలాగా రోలు లేని వాళ్ళ కోసం ఇలా పప్పు గుత్తితో ఎనిపి చూపిస్తున్నాను నేను. ఇలాగ దంచుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీకి అయితే. మిక్సీలో వేస్తే ఏంటంటే పేస్ట్ పేస్ట్గా అయిపోయి అంత బాగోదన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాం ఎనిపిన దాన్ని. ఇప్పుడు ఒక దవర పెట్టేసుకొని biryani గిన్నె పెట్టుకొని కొంచెం మందపాటి గిన్నె అయితే పెట్టుకోండి. నెయ్యి వేస్తున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇవి కొంచెం బాగా మంచిగా హీట్ అవ్వాలండి. తర్వాత స్టార్ ఫ్లవర్ biryani ఆకు, చెక్క, లవంగ, ఇలాచి, జావిత్రి అయితే వేసాను అనమాట. ఇంతండి సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మంచి టేస్టీగా ఉండే biryani అనమాట. చాలా అంటే చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అయితే. తర్వాత ఇందులోకి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డలు అయితే వేసాను అనమాట. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూడండి, బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ అయితే, ఇదైతే యాడ్ చేస్తున్నాను. బాగా మంచిగా కోట్ అయిపోయింది చూడండి చికెన్ అనేది. ఇలాగ మ్యాగ్నేట్ చేసి పెట్టడం ద్వారా ఏంటంటే మనకి ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఉప్పు కారాలు ముక్క లోపలికి బాగా పట్టుతాయి అన్నమాట. అందుకని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. biryani దేంట్లోకైనా సరే ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టడం ద్వారా మనకైతే ముక్క అనేది మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని మంచిగా ఒక 5 to 10 minutes సిమ్ములో ఉడకనిద్దాము కొంచెము.
మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక 5 to 10 minutes సిమ్లోనే మగ్గనిద్దాము. చూడండి, కొంచెం బాగా మగ్గిపోయింది కదా, ఇంకొకసారి తిప్పుకుందాము. కింద అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో. ఒకేసారి సిమ్లో పెట్టి అలాగే వదిలేయకండి, మధ్య మధ్యలో అయితే తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటే ప్రమాదం ఉందన్నమాట. మరి అడుగంటితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది బిర్యానీది. తర్వాత ఇందులోకి మనము మెత్తగా రుబ్బి పెట్టుకున్నాం కదండి గోంగూర ముద్ద, అదైతే వేసేసాను అనమాట. మరి వాటర్ వాటర్గా ఉండకూడదు గోంగూర ముద్ద అనేది, ఇప్పుడు నేను చూపించిన విధంగానే ఉండాలన్నమాట. ఇప్పుడు గోంగూర మొత్తం చికెన్కి కోటేటట్టు మంచిగా మిక్స్ చేసుకుందాము. ప్రతి ఒక్క ముక్కకి గోంగూర అనేది పట్టేటట్టు తిప్పుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసేసుకుందాము. ముక్క బాగా మంచిగా కోటయింది కదండి ముక్కకి. ఇప్పుడైతే ఒక 5 to 3 minutes, 3 minutes to 5 minutes కొంచెం సిమ్లో అయితే గోంగూరని మగ్గనిద్దాము. ఎందుకంటే ఆ పులుపుదనం ముక్కలకి పడుతుంది కదా, అందుకనేసి. తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు మర్చిపోయాను. కరివేపాకు యాడ్ చేసేసి మూత పెట్టేసుకుందాము. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసేసి మనమైతే ఇంకొకసారి తిప్పుకుందాము. ఆయిల్ మంచిగా రిలీజ్ అవుతుంది కదా. ఎక్కువ కుక్ అవ్వకూడదండి చికెన్ అనేది, లైట్గా కుక్ అవ్వాలన్నమాట. ఇంకొకసారి తిప్పేసుకుందాము దీన్ని మంచిగా. ఇప్పుడైతే దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం ఎసురుకి నీళ్ళు అయితే పెట్టేసుకుందాము. దీంట్లో సాజీరా, చెక్క, లవంగ, ఇలాచి, స్టార్ ఫ్లవర్ ఇవన్నీ అయితే వేసుకొని బాగా మరిగించుకుందాం వాటర్ని అయితే. ఒక biryani ఆకు కూడా వేసాను. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేద్దామండి. రైస్కి మంచిగా సాల్ట్ అనేది పట్టాలన్నమాట. మనం సాల్ట్ అనేది వాటర్ టేస్ట్ చేస్తే సముద్రం అంతా ఉప్పు నీళ్ళలాగా ఉండాలన్నమాట. సముద్రపు నీళ్ళు ఎంత ఉప్పుగా ఉంటాయో అంత ఉప్పుగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి రైస్కి బాగా పడుతుంది అనమాట.
ఈ వాటర్ అన్ని పోయాం కదా, మనము రైస్ ఒక్కటే తీసుకుంటాము, మరి అంత సాల్ట్ అనుకోకండి. వాటర్ అనేది మనం వంపేస్తాము. ఓన్లీ రైస్కి ఒక్కటే పడుతుంది సాల్ట్ అనేది. చూడండి, బాగా బాగా మసులుతున్నాయి కదా. ఇప్పుడైతే మనము biryani బియ్యం అయితే యాడ్ చేసుకుందాము. బాస్మతి రైస్ అయితే యాడ్ చేసుకుందాము. కనీసం ముక్కాలు గంట అయినా ఖచ్చితంగా నానాలండి బియ్యం అనేవి. అప్పుడే మనకి biryani బియ్యం అనేది సాగుతుంది అనమాట. బాస్మతి రైస్ అనేది బాగా పొడవుగా పొడి పొడిగా వస్తాయి మనకి. దీన్ని బాగా ఒక 70% ఉడికేంత వరకు అయితే మంచిగా ఉడికిచ్చేసుకుందాము. 70 are 80% మంచిగా అయితే కుక్ అవ్వాలన్నమాట బాస్మతి రైస్ అనేది రైస్లో అయితే. చూడండి, బాగా కుక్ అయిపోయినాయి బియ్యం అయితే. 80% వరకు అయితే కుక్ చేశాను నేను దీన్ని. ఇట్లా ఉంచితే ఇరిగిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం, ఉడికించుకున్నాం కదండి చికెన్ గోంగూర, ఇందులోకైతే యాడ్ చేసేస్తున్నాను అనమాట. అంతా ఒకే దగ్గర కుప్ప కుప్పగా కాకుండా ఇలాగా చల్లుకోండి మంచిగా గిన్నెకి మొత్తము స్ప్రెడ్ అయ్యేటట్టు. సేమ్ ప్రాసెస్ అండి, మనం దమ్ biryani కి ఎలాగైతే రైస్ వేసుకుంటామో సేమ్ యాజ్ it is ఆ విధంగానే ఉండాలన్నమాట. మొత్తం అయితే biryani కి మొత్తము ఇలా బియ్యం అయితే వేసేసాను అనమాట. తర్వాత ఒక పెనం పెట్టేసుకుందాము దమ్ ఇచ్చుకోవడానికి. ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా తరుక్కున్న కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకుందాము. సన్నగా చాప్ చేసుకోవాలండి కొత్తిమీర పుదీనా అనేది. చూడండి, మంచిగా ఇలా ఈ విధంగా వేసుకుందాము. ఇప్పుడు ఇందు పైన కొంచెము నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. రైస్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కదా, అందుకనేసి.
తర్వాత పెనం బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు మనమైతే దమ్ ఇచ్చేసుకుందాము. పెనం పైన పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ వరకు బాగా కుక్ అవ్వాలన్నమాట biryani అనేది. వెయిట్ కోసం అయితే నేను గిన్నెతో నీళ్లు పెట్టేసుకుంటున్నాను. ఆవిరి బయటికి పోకుండా ఇలాగ దమ్ ఇచ్చేసేసుకుందాము. చూడండి, దమ్ అయితే మంచిగా అయిపోయింది అనమాట. అంతేనండి, యమ్మీ యమ్మీ gongura chicken biryani అయితే చాలా ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా చాలా సింపుల్గా చేశాను. అందరూ చూసి ప్రతి ఒక్కరు చేయండి, చూసిన ప్రతి ఒక్కరు చేయండి. చాలా నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది ఈ gongura chicken biryani అయితే. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా మెజర్మెంట్స్ తోటి చెప్పాను మీకు. ఈ విధంగా చేసుకుంటే మీకు పొడి పొడిలాడే gongura chicken biryani అయితే రెడీ అయిపోయింది అనమాట. స్పైసీ స్పైసీగా, పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా ఇంట్లోనే మనము ఎంతో రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది చూడండి, మీరే చూస్తున్నారు కదా. ముక్కలైతే బాగా కుక్ అయిపోయాయి అనమాట. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్లే నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. ప్లీజ్ అండి, నా కోసం అయితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. దీన్ని అయితే నేను టేస్ట్ చేసేస్తాను ఇప్పుడు. చూసారు కదా, ముక్క కూడా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది chicken biryani అనేది. gongura chicken biryani చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసేస్తాను. దీనికి పక్కన కాంబినేషన్గా పెరుగు చట్నీ కానీ రైతా కానీ ఏదైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం గోంగూర ఇలా తీసుకొని పక్కన ఆనియన్స్ పెట్టుకొని వేడి వేడిగా ఈ gongura chicken biryani తింటుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. అలా ఒక ముక్క పెట్టుకొని ఆనియన్ కొరుక్కొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. అసలు పెరుగు చట్నీ కూడా అవసరం లేదు. ముక్క చూడండి ఎంతో పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా, చాలా మంచిగా టేస్ట్గా కూడా ఉంది. ముక్క కూడా బాగా ఉప్పు కారాలు పట్టుకొని. ఇంతేనండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఖచ్చితంగా అండి. అబ్బా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.